హాయ్ అండి, అందరికీ నమస్కారం. అక్టోబర్ 2వ తారీఖు మహాలయ అమావాస్య. ఈ రోజున అతి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం సంభవించనుంది. ఈ సూర్యగ్రహణం మరియు మహాలయ అమావాస్య రోజున ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలు, ఇక మీ సంపద అనేది అమాంతం పెరిగిపోతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఎదురైనటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మీకు ఎంతో గొప్ప అవకాశాలు వస్తాయి. ధనం సంపాదించుకునే మార్గాలు కూడా కనిపిస్తాయి. సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. నిజానికి మన ఇంట్లో కొన్ని రకాల వస్తువులు అనేవి ఉంటే లక్ష్మీదేవి నిరంతరం మన ఇంట్లోనే ఆనంద తాండవం చేస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మనకు లభిస్తుంది. అంతేకాదు, మన జీవితంలో నుండి అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కష్టాలు అనేవి అసలు రావు. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోండి. అవి తెచ్చుకోవటం వలన ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో నివాసం ఉంటుంది. అయితే మన హిందూ సాంప్రదాయాల ప్రకారం కొన్ని వస్తువులు ఎప్పుడూ కూడా పూజ గదిలో ఉండాలి. అవి మనం ధనం దాచే ప్రదేశంలో ఉండాలి అని నమ్ముతూ ఉంటాము. అలా కొన్ని మంగళకరమైన శుభప్రదమైనటువంటి వస్తువులు ఇంట్లో ఎప్పుడూ ఉంచుకుంటూ ఉంటాము. అయితే కొంతమందికి వాటిపైన అవగాహన అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే మహాలయ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మహాలయ అమావాస్య అంటే పితృదేవతలకు ఇష్టమైనటువంటిది. అంతేకాదు, మహాలయ అమావాస్య రోజున పితృదేవతలను పూజించిన, నదీ స్నానాలు ఆచరించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి పొందుతాము. అంతేకాదు, మన పితృదేవతలను ఈ మహాలయ అమావాస్య రోజున పూజించడం వలన, లేదా వారికి తర్పణాలను సమర్పించడం వలన, లేదా వారి పేరు మీద అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేసినట్లయితే ఖచ్చితంగా పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. వారి అనుగ్రహంతో జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. వారి యొక్క ఆశీస్సులు అనేవి ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఎప్పుడైతే పితృదోషాలు తొలగిపోయి పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంటుందో, పితృదేవతల యొక్క ఆశీస్సులు అనేవి మనపై ఉంటాయో, అప్పుడు మనకు ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు, అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు.
చేతిలో ధనం నిలుస్తుంది. ధనపరమైనటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కష్టాలను గట్టెక్కుతాము. ప్రతి మనిషికి ఆర్థిక సమస్యలు ఉండకూడదు అని ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అంటే ఆర్థికంగా ఎప్పుడైతే మనం కష్టాలు అనుభవిస్తున్నామో అప్పుడు ఇంట్లో దాంపత్య జీవితంలో కూడా కష్టాలు అధికమవుతాయి. అంతేకాదు, వారి ఇంట్లో పిల్లలకు కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్య వస్తుంది. వారి యొక్క పిల్లలకి మంచి విద్యాబుద్ధులు కూడా చెప్పించలేని స్థితిలోకి వెళ్తూ ఉంటారు. ఆ విధంగా కుటుంబం మొత్తం కూడా బాధపడవలసి వస్తుంది. ఈ రోజుల్లో డబ్బు లేనిదే కుటుంబంలో కూడా సంతోషం ఉండదు. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు అనేవి ఉండవు. డబ్బు అనేది దానికి ముఖ్య కారణంగా మారిపోయింది. అందుకే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఎంత కష్టపడినా డబ్బు కోసమే, ఏ పని చేసినా డబ్బు కోసమే. అంతేకాదు, కూటు కోసమే కోటి విద్యలు అన్నట్లు కూటు కోసమే ఎంత కష్టపడినా కానీ డబ్బు చేతిలో ఉంటేనే సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తూ ఉంటాయి. అధిక ధనం సంపాదించే వారికి అన్ని రకాల గౌరవ మర్యాదలు కూడా ఉంటాయి. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున చేసే ఈ పరిహారాలు అనేవి ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవిని తరిమివేస్తాయి. ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని తరిమేస్తాయి. మహాలయ అమావాస్య సాధారణమైనటువంటి అమావాస్యల కంటే చాలా గొప్పది. ఎందుకంటే ఇది పితృపక్షంలో వచ్చింది. పితృపక్షంలో వచ్చిన అమావాస్య పితృదేవతలతో పాటు పితృదేవతలకు కూడా చాలా ఇష్టం. అదేవిధంగా మహాలయ అమావాస్య రోజునే అంటే అక్టోబర్ 2వ తారీఖు 2024 బుధవారం రోజున వచ్చే ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున అతి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం సంభవించనుంది. మరి సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించనుందా లేదా అనే సందేహం కూడా చాలా మందిలో ఉంటుంది. నిజానికి ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. ఈ సూర్యగ్రహణం అనేది ఎప్పటికీ ఈ సంవత్సరం రెండవ సూర్యగ్రహణంగా ఉండబోతుంది. అయితే ఈ సూర్యగ్రహణానికి భారతదేశంలో ఎలాంటి పాక్షిక కాలం అనేది లేదు. పట్టు విడుపు నియమాలు కూడా లేవు. గర్భిణీ స్త్రీలు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. నియమ నిబంధనలు కూడా ఏమీ లేవని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ప్రభావం గ్రహాలపైన పడుతుంది. తప్పకుండా గ్రహాలపైన, జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సూర్యగ్రహణం రోజున మరియు అమావాస్య రోజున చేసే ఈ పరిహారాలు అనేవి మీ యొక్క జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలను తొలగిస్తాయి.
ఆర్థిక రీత్యా మీరు ఎదుర్కొంటున్న బాధల నుండి విముక్తిని కలిగింపచేస్తాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మీ జీవితంలో నుండి ఆర్థిక కష్టాలు తొలగిపోవాలనుకున్నా లేదా మీకు నరదృష్టి అధికంగా ఉంది, ఆ దృష్టి దోషాల నుండి బయటపడాలనుకున్న ఖచ్చితంగా మీరు ఈ అమావాస్య రోజున సూర్యగ్రహణం రోజున తప్పకుండా ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోవాలి. అయితే ఇంట్లోకి ఏ వస్తువులను తెచ్చుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొన్ని వస్తువులు కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో తెచ్చుకోవటం వలన మన ఇంట్లో స్థిర అంటే స్థిరత్వంగా ధనం నిలుస్తుంది. ధనం అనేది చాలామంది ఇంట్లో స్థిరంగా నిలవదు, గాలిలాగా ఎప్పుడు ఎగిరిపోతూనే ఉంటుంది, ఏదో ఒక రూపంగా ఖర్చు అవుతూనే వస్తుంది. అలా ఖర్చు కాకుండా ధనం మరియు లక్ష్మీదేవి రెండూ కూడా ఎప్పుడూ ఇంట్లోనే నిలవాలి అంటే ఈ యొక్క మహాలయ అమావాస్య అంటే అక్టోబర్ 2వ తారీఖు బుధవారం 2024 అతి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణంతో కలిసి వస్తున్నటువంటి మహాలయ అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోండి. అయితే మరి ఇంట్లోకి ఏ వస్తువులను తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఉండవలసినటువంటి వస్తువుల్లో చిన్న కొబ్బరికాయ, దీనిని లఘు కొబ్బరికాయ అని పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ లఘు కొబ్బరికాయతో పాటు ఒక శ్రీచక్రం కూడా. ఇది ఎవరైతే ఈ అమావాస్య రోజు ఇంట్లోకి తెచ్చుకొని మీ ఇంట్లో శంకు మూలకి ఈ చక్రాన్ని పెడతారో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. శంకుమూల అంటే చాలా పవిత్రమైనటువంటిది. దేవతలు అక్కడ కొలువై ఉంటారని కూడా నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, శంకుమూల అనేది పవిత్రమైనటువంటిది. ఆ ప్రదేశంలో చేసిన పూజలైనా ఏదైనా మంగళకరమైన వస్తువైనా పెట్టడం వలన ఇంట్లోకి బంగారం, వెండి, డబ్బులు దోసుకువస్తాయి. ఏదో ఒక రూపంలో సంపాదిస్తూనే ఉంటాము. అయితే ఈ యొక్క శ్రీచక్రాన్ని ఇంట్లోకి తెచ్చుకొని అక్కడ పెట్టాలి. అంతేకాదు, మన ఇంట్లో మరొక ముఖ్యమైనటువంటి వస్తువు తప్పకుండా ఎప్పుడు పూజ గదిలో ఉండేటటువంటి వస్తువు అదేమిటి అంటే పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం అనేది ఖచ్చితంగా మన ఇంట్లో ఉండవలసిందే. కర్పూరం అనేది ఎప్పుడూ మన ఇంట్లో పూజ గదిలో ఉండాలి. అది కూడా ఎర్రటి వస్త్రంలో కట్టి, ఆ ఎర్రటి వస్త్రంలో కట్టినటువంటి మూటను పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి ఉంచాలి. మన పూజ గదిలో ఉత్తర దిక్కున ఏదైనా ఒక పీటను ఏర్పాటు చేసి ఆ పీట పైన ఈ ఎర్రటి పచ్చకర్పూరం యొక్క మూటను పెట్టాలి. ఇలా పెట్టడం వలన ఖచ్చితంగా ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకు అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇక ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అనేవి మీ దరిదాపుల్లో కూడా రావు.
అంతేకాదు, లక్ష్మీకి ప్రియమైనటువంటి తామర గింజలు ఎవరింట్లో అయితే ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవికి తామర గింజలంటే చాలా ఇష్టం. తామర గింజలు అమ్మవారికి సమర్పించడం వలన ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. అలానే అమ్మవారికి గవ్వలన్న, గోమతి చక్రాలన్న, యాలకులన్న, లవంగాలన్న, బెల్లమన్న చాలా ఇష్టం. కాబట్టి యాలకులు, లవంగాలు, బెల్లం, అలానే గవ్వలు, గోమతి చక్రాలు, దాంతోపాటు ఈ పవిత్రమైనటువంటి తామర గింజలు, శ్రీచక్రం, చిన్న కొబ్బరికాయ అంటే లఘు కొబ్బరికాయ లేదా శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మహాలయ అమావాస్య రోజు ఇంట్లోకి తెచ్చుకొని వాటిని ఒక్కొక్కటిగా లక్ష్మీదేవికి సమర్పించండి. పచ్చకర్పూరంతో సహా అన్నీ కూడా అమ్మవారికి పూజలో సమర్పించండి. పూజ పూర్తయ్యాక అమ్మవారి అష్టోత్తరాలు, నామస్మరణ, శ్లోకాలు జపించిన తర్వాత ఆ వస్తువులన్నీ కూడా తీసి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూటలాగా కట్టి అందులో పసుపు కుంకుమలు వేసి ఆ మూటని మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా ధనం దాచే ప్రదేశంలో ఈ మూటను పెట్టుకోవడం వలన ఖచ్చితంగా ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇక మీ ఇంట్లోకి ధనం ప్రవాహం జరుగుతుంది. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఈ శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజున ఎవరైతే గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెడతారో లేదా ఎవరైతే ఇంట్లో ఉప్పుని అలానే లవంగాలను పెట్టి ఆ తర్వాత అంటే అమావాస్య అయిన మరుసటి రోజు వాటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. తప్పకుండా ఈ అమావాస్య రోజున ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుందని నమ్ముతూ ఉంటాము. రాత్రి సమయంలో అమ్మవారు భూలోకంలో సంచరిస్తూ ఉంటారని, ఆ సమయంలో చేసే కొన్ని పనులకి మంచి ఫలితం వస్తుందని నమ్ముతాము. అందుకే అమావాస్య రోజు సాయంత్రం సంధ్యాదీపాన్ని గుమ్మానికి ఎడమ వైపున తప్పకుండా వెలిగించాలి. దాంతోపాటు మన ఇంటి పూజ గదిలో కూడా సాయంత్రం ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించి అక్కడ చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి సిరి సంపదలు కలుగుతాయి. ధనధాన్యాలకు లోటు ఉండదు. కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణంతో కలిసి వస్తున్నటువంటి మహాలయ అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకుంటారో అలాంటి వారికి ఎలాంటి ఫలితం కలుగుతుందని మీరు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. చిల్లి గవ్వలేని వారు కూడా కోట్లకు అధిపతిగా మారిపోతారు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా కుబేరులుగా మారిపోతారు. ఇలా మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. దరిద్ర జాతకులు కూడా ధనవంతులుగా ఎదుగుతూ ఉంటారు. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున వచ్చే సూర్యగ్రహణం అనేది సామాన్యమైనది కాదు. 600 సంవత్సరాల తర్వాత వస్తుంది. ఇది భారతదేశంలో కనిపించకపోయినా సరే కానీ గ్రహాలపైన తప్పకుండా ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.